ఫ్రెండ్స్, సో మీ యొక్క గ్రూప్ డి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో ఇంకా కొంతమంది స్టూడెంట్స్ ఇప్పటివరకు అప్లై అయితే చేయకపోవచ్చు. సో మీరు ఎట్టి పరిస్థితులలో ఆలస్యం చేయకండి. లాస్ట్ డేట్ వరకు ఎప్పటి వరకు ఆలోచన చేయకండి. సో ఇప్పుడే ఈరోజే మీ యొక్క అప్లికేషన్ కంప్లీట్ చేసి చేసేయండి. సో నా జీవితంలో ఒకసారి జరిగినటువంటి సంఘటన ఏంటంటే, నేను బ్యాంక్ ఎగ్జామ్స్కి అంటే ఒక ఎగ్జామ్ రాసి ఇప్పుడు నేను ఉన్నటువంటి బ్యాంక్లో జాయిన్ అయినప్పుడు కొంచెం నాకు ఈ కల్చర్ అనేది కొంచెం సెట్ కాలేదనమాట. ఆ టైంలో నేను అనుకున్నా అంటే కంపల్సరీ నేను ఎస్ఎస్సి ఎగ్జామ్ క్రాక్ చేద్దామని చెప్పి సిన్సియర్గా చదివిన. అప్పుడు నోటిఫికేషన్ వచ్చినప్పుడు అందులో ఇప్పుడు one time registration and part one part two ఇట్లాంటి రిజిస్ట్రేషన్లు ఉంటాయని చెప్పేసి అప్పుడే కొత్తగా స్టార్ట్ అయింది. సో నేను ఓన్లీ రిజిస్టర్ అయిపోయి ఈ part one part two apply చేయక నేను వదిలేసిన అనమాట. సో చదవడం అయితే చదివిన. సో నేనేమనుకున్నా అంటే వీడికి అప్లై అయిపోయిందని చెప్పేసి నేను అనుకున్నాను. దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత చూస్తే తీరా చూస్తే అప్లై చేసినట్టు లేదు ఎగ్జామ్ దగ్గరకు వస్తుంటే. సో దాంట్లో చాలా నర్వస్ అయితే అవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో మీరు కూడా ఇట్లాంటి పొరపాటు చేయకండి, అప్లై చేయండి. సో అప్లై చేసినాక మనకు గడువు ఉంటుంది, ఒకసారి కరెక్ట్ అప్లై చేసినామా లేదా అని చెప్పేసి. అదేవిధంగా అప్లై చేసినటువంటి దాన్ని ప్రింట్అవుట్ తీసి అది దాన్ని సాఫ్ట్ కాపీ అన్న సేవ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసి అన్న పెట్టుకోండి. మనకు ఎప్పుడైనా కానీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసేటప్పుడు ఖచ్చితంగా అది ఉపయోగపడుతుంది. దాని తర్వాత ఒకసారి అప్లై చేసిన దాన్ని మళ్ళీ తిరిగి చూసుకోండి, ఏమైనా మిస్టేక్ చేసినామని చెప్పేసి. మనకు ఎడిట్ ఆప్షన్ ఇచ్చినప్పుడు ఎడిట్ చేసుకోవచ్చు. అప్లికేషన్ అయితే లేట్ అయితే చేయకండి ఫ్రెండ్స్. అదేవిధంగా సిలబస్ కాపీ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో ఫస్ట్ ఒక రెండు మూడు గంటలు చదవండి. దాని తర్వాత డైలీ ఒక ఐదు నుంచి ఐదు గంటలు చదివేటటువంటి అలవాటు చేసుకుందాం. తర్వాత ఎనిమిది గంటలు ఎట్లా చదవాలో మనం అలవాటు చేసుకునేటటువంటి ప్రయత్నమే చేద్దాం. అదేవిధంగా అసలు మీ కోచింగ్ అవసరమా, కోచింగ్ అవసరం లేదా అని ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఓన్గా చదవగలుగుతారా లేకుంటే కోచింగ్ అవసరం ఉంటుందా లేదా ఒకసారి చూడండి. దాని తర్వాత ప్రీవియస్ పేపర్స్ని ఒకసారి అనాలిసిస్ చేయండి. క్వశ్చన్స్ అనేది ఏ విధంగా ఉన్నాయి, ఎంత టఫ్గా వస్తూ ఉన్నాయి. సో మనం దీనికి ఒక అడుగు ఇంకా ముందే గట్టిగా ప్రిపేర్ కావాలి. సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోండి, సరైన పుస్తకాలు మీ దగ్గర ఉంచుకోండి. దాని తర్వాత మీకు ఎంత సమయం ఉన్నది, మీరు ఎంత సమయం కేటాయించాలనుకుంటుర్రు, సో అదొక్కసారి ప్లాన్ వేసుకోండి. దాని తర్వాత ఒక త్రీ మంత్స్, ఒక మూడు నెలలకు, ఒక రెండు నెలల్లో పూర్తి సిలబస్ అయిపోయేటట్టు ఒక ప్లాన్ వేసుకొని, సో ఈ రోజు ఏం చేస్తే బాగుంటుంది, అట్లనే డైలీ ప్లాన్ ఉండాలి, సో వీక్లీ ప్లాన్ ఉండాలి, మంత్లీ ప్లాను. సో లాంగ్ టర్మ్లో రెండు నెలల సిలబస్ మొత్తం కంపర్ కవర్ అయిపోవాలి. సో నెక్స్ట్ ఒక మంత్లో మనం పూర్తిగా రివైజ్ చేద్దాం, మాక్ టెస్ట్లు ఇద్దాం, అట్లా ఒక ప్లాన్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రిపరేషన్లో కనుక మీరు ఇప్పుడు స్టార్ట్ చేయడం లేట్ అయిందనుకో ఖచ్చితంగా మీరు వెనకబడిపోతారు. ఇంకా రేస్ స్టార్ట్ కాకముందుకే రేసులో వెనుకబడిపోయినట్టు అనమాట, డిస్క్వాలిఫైడ్ అనమాట. అందుకనే ప్రిపరేషన్ ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. దాని తర్వాత స్ట్రాంగ్ ఏరియాస్ ఏమేమి ఉన్నాయి, వీక్ ఏరియాస్ ఏమేమి ఉన్నాయో చూసుకోండి. సో వీక్ ఏరియాస్ పైన ఫోకస్ చేయండి. ఒకసారి మనకు ఒక్కసారి ప్రీవియస్ పేపర్ ఎగ్జామ్ రాయండి, అసలు మీకు ఎట్లా ఉన్నారు, మీరు ఎన్ని మార్కులు వస్తున్నాయి, సో అవన్నీ అనాలిసిస్ చేసుకొని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఎట్టి పరిస్థితుల్లో అప్లై చేయడం అయితే డిలే డిలే చేయొద్దు, అప్లై చేసేసేయండి. అప్లై చేయని వాళ్ళు, సో ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు ఈ రోజే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నేను వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.